Hello friends, welcome back to our channel. పళనిలో మురుగన్ ఉత్సవం. ఇక్కడ భక్తులు ప్రార్థనలు చేస్తారు, కావడిని తీసుకువెళ్లారు మరియు పండుగలో నృత్యం చేస్తారు. పళని నుండి అనేక కిలోమీటర్ల దూరంలో ఉన్న వందల వేల మంది కాలినడక యాత్రికులు అందరూ ఉల్లాసంగా దుస్తులు ధరించి అనేక మంది భక్తి గీతాలు ఆలపిస్తూ నడుస్తూ ఉండడంతో రోడ్డు కిక్కిరిసిపోయింది. స్త్రీ, పురుషులు మరియు పిల్లలు ఎక్కువగా చెప్పులు లేకుండా లేదా సాక్స్ ధరించి ఉంటారు. కొంతమంది మోసుకెళ్లేవి బ్యాగులు, మరికొందరు వీపుపై చెక్క నిర్మాణాలతో. ఒక వ్యక్తి తలపై ఒక రూస్టర్ కూర్చున్నాడు. రోడ్డు పక్కన ఆహారం మరియు పానీయాలు ఇస్తూ నిలబడి ఉన్నారు మరియు ప్రజలు వేచి ఉన్నారు. పెద్ద సమూహాలు, కుటుంబాలు శాంతియుతంగా ఒకే దశలో నడుస్తున్నాయి. కావడి తీర్థయాత్ర పెద్ద రంగుల ఊరేగింపు. భక్తులు ప్రకాశవంతమైన నారింజ, పసుపు మరియు ఆకుపచ్చ రంగులను ధరిస్తారు. మురుగన్కు ఇష్టమైన రంగులు. వారు పళని దేవాలయాలకు నడుచుకుంటూ వెళతారు. తైపూసంలో పళనిలో మురుగన్ పండుగ ప్రకంపనలు గొప్పగా ఉంటాయి. మేము పండుగలను ఇష్టపడతాం. పళని తైపూసం అనేది పెరియ నాయకి ఆలయంలో జనవరి లేదా ఫిబ్రవరిలో పంట కోత తర్వాత జరిగే పండుగ. తైపూసం అనే పదం థాయ్ అనే రెండు పదాల కలయికతో తమిళ మాసం మరియు పూసం నక్షత్రం నక్షత్రాన్ని సూచిస్తోంది. ఈ ప్రత్యేక నక్షత్రం పండుగ సమయంలో దాని ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది, ఆకాశంలో ప్రకాశవంతమైనది. పురాణాల ప్రకారం మురుగన్ భూమిపై ప్రత్యక్షమయ్యే ఉద్దేశం ఏంటంటే సూరన్ ప్రాతినిధ్యం వహిస్తున్న దుష్ట శక్తులను నాశనం చేయడం మరియు ధర్మాన్ని స్థాపించడం, సరైన జీవన విధానం. థాయిపూసం రోజున తల్లి పార్వతి మురుగన్కు సర్వశక్తివంతమైన వేల్ అంటే ఈటను ఇస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. పెరియ నాయగి అమ్మన్ ఆలయంలో ధ్వజారోహణంతో ప్రారంభమయ్యే ఈ ఉత్సవం పది రోజుల పాటు కొనసాగుతుంది. పళని వద్ద మురుగన్కు వివిధ రకాల కావడిని సమర్పిస్తారు. అంటే పవిత్ర జలం, పంచదార, పువ్వులు, లేత సహగణనలు మొదలైనవన్నమాట. కావడిని ధరించిన భక్తజనం ఎలా ఊరేగుతున్నారనేది ఈ పండుగ యొక్క విశేషమైన లక్షణం. అనేక సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వీధుల గుండా నృత్యం చేస్తూ మురుగ సన్నిధికి చేరుకుంటారు. సంగీతానికి వాయిద్యం మరియు గాత్రం. ఆరవ రోజు వెండి వాహనంలో వల్లి దేవయాని సమేతంగా మురుగన్ ఊరేగిస్తారు. ఈ సమయంలో కావడి నృత్యం మరియు గ్రామీణ సంగీత నృత్యం ప్రదర్శించబడతాయి. తైపూసం సమయంలో ప్రజలు మంజూరు చేసినందుకు మురుగన్కు కృతజ్ఞతలు తెలుపుతారు. వారి కోరికలు మరియు వారి జీవితాలను పీడించే రోజువారీ దయ్యాలను ఓడించడం, ఉదాహరణకు అనారోగ్యాలు, కెరీర్ బ్లాక్స్ లేదా వంధత్వం. విశ్వాసులు ఆయనకు కృతజ్ఞతలు చెప్పడమే కాదు, చేసిన అతిక్రమణలకు క్షమాపణ కూడా అడుగుతారు.
అలాగే ఆశీర్వాదాల కోసం ప్రార్థిస్తారు. విశ్వాసం, ఓర్పు మరియు తపస్సు యొక్క ఈ పండుగ ధైర్యం, సంపద, జ్ఞానాన్ని కూడా గౌరవిస్తుంది. అలవు కావడిలో నాలుక లేదా చెంపపై చిన్న ఈటతో కుట్టడం ఉంటుంది. దీన్ని తరచుగా మురుగన్ ఆయుధంగా వెల్ అని పిలుస్తారు. ఈ రకమైన కావడి యొక్క ప్రధాన భావన ఏంటంటే వ్యక్తి మాట్లాడకుండా నిరోధించడం, తద్వారా మురుగన్ వైపు అతని దృష్టిని మరియు శక్తిని కాపాడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.